మొత్తం మొత్తం కొన్ని విషయంలో రైతులు వచ్చినా కూడా మామూలుగా అట్లే వచ్చాను అంటే మీ అధికారులు అసలు అడవిలో పెట్టడం అనేది ఒక తప్పు అడవిలో పెట్టిన అడవిలో పెట్టిన అటు రైతు యొక్క ప్రజలకు సంబంధించిన ఊర్లో పెట్టకుండా కాబట్టి దాన్ని మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలి సార్ అది విషయం ఆపాలి ఎంఎస్ ఇన్ఫినిటీ మైన్స్ ను ఆపాలి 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 ఎంఎస్ ఇన్ఫినిటీ మైన్స్ ను ఆపాలి ఆపాలి ఉక్కాపురం లింగాలపల్లె రైతులను దగా చేస్తున్న ఎంఎస్ ఇన్ఫినిటీ మైన్స్ ను ఆపాలి ఆపాలి ఉక్కాపురం లింగాలపల్లె రైతులను దగా చేస్తున్న ఎంఎస్ ఇన్ఫినిటీ మైన్స్ ను ఆపాలి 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 ఎంఎస్ ఇన్ఫినిటీ మైన్స్ ను ఆపాలి ఆపాలి రంగగ వెల్దుర్తి మండల హెడ్ క్వార్టర్ లో ధర్నా చేయడానికి రైతుల రైతులం అందరం బుక్కాపురం లింగాలపల్లె రైతులం కలిసి ధర్నా చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే దాదాపుగా బుక్కాపురం లింగాలపల్లె గ్రామానికి సంబంధించినటువంటి మా పొలాలు వజ్రాలు వేస్తే వజ్రాలు బంగారు వేస్తే బంగారు పండేటువంటి పొలాలు మైనింగ్ పేరు మీద ఈరోజు మేము అభివృద్ధిని వద్దంటలేము ఫ్యాక్టరీలు రావాల్సిందే కానీ మైనింగ్ పేరు మీద పొలాలని సర్వనాశనం లేపుతున్నారు అది ఏది డొలమేట్ అనేటువంటిది మీరు గూగుల్లో సర్చ్ చేసినా కూడా నోటు చేసినా కూడా ఎంత డేంజరస్ అంటే కొన్ని వందల మీటర్ల వరకు కూడా లోపలికి వెళ్ళిపోతుంది వీళ్ళు ఏం చెప్తారు అది ఏం లేదు రా మెటీరియల్ తీసుకొని పోతామని అది రాంగ్ ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్ ఇదే రకంగా చేస్తారు మేము గతంలో అనుభవం ఉంది ఏంటంటే ఈ కడప జిల్లా వాళ్ళకి సంబంధించినటువంటి మైన్స్ భూషణ్ కుమార్ వాళ్ళది పెద్ద సిలికాన్ శాండ్ అనేటువంటి ఇండస్ట్రీ చేసినప్పుడు ఫస్ట్ కల్లబొల్లి మాటలు సవా లక్ష అంటే కడుపులో పిల్లగాడు జారిపోయేటువంటి మాటలు చెప్పి చెప్పిన తర్వాత రైతులు పోసపోయినటువంటి ఈ క్రమంలో అక్కడ ఇండస్ట్రీని పెట్టిన తర్వాత వెంటనే ఆ పొలం మొత్తం కలుషితమైనటువంటిది ఏంటంటే రైతుల అదృష్టవ ఏంటంటే అక్కడ ఆ మైన్ ఫెయిల్ కావడం వల్ల తగ్గిపోయినాం తర్వాత సెకండ్ మళ్ళీ ఈ మైండ్ ఎంటర్ అయింది డోల మైట్ అత్యంత డైజర్ దీనికి ఒక ఉదాహరణ చెప్తాను పదహైదు ఇరవై ఎకరాల పొలము ఉన్నటువంటి దానికి కూడా ప్రజలకు సంబంధించినటువంటి ఆమోదం అవసరం లేకుండానే లీజ్ ఇవ్వచ్చు కానీ కేవలం ఫోర్ పాయింట్ ఫైవ్ హెక్టార్స్లో మాత్రమే దానికే ప్రజల ప్రజాభిప్రాయ సేకరణ ఎందుకు సేకరిస్తున్నారు అంటే ప్రభుత్వము ఇది డేంజరస్ మైన్ అనేటువంటి ఉద్దేశంతోనే ప్రజల యొక్క అభిప్రాయం వాళ్ళ అధికారులు కూడా దీన్ని ఎంత తప్పుదో పట్టించినారు అంటే అడవిలో పోయి పెడతారా ప్రజాభిప్రాయ సేకరణ అంటే ఐదు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్ల దూరంలో పెడతారా అంటే ప్రజలు ఎవరు కూడా విమర్శలు తిరగకూడదు అంటే వీళ్ళు అధికారులు అంటే ఎంఆర్ఓ నుండి మొదలుకొని వరకు వీళ్ళకి ఎంతెంత ముడుపులు ఉంటున్నాయి అనేది ఈ దీన్ని బట్టి తేట వెళ్ళబోతుంది అంతేకాకుండా గ్రామంలో కొంతమంది కూడా వీటికి ఒత్సాస పలికినారనేటువంటి కూడా రైతుల ద్వారా సమాచారం కాబట్టి ఇలాంటివి ఏమైనా ఉంటే కూడా పక్కకు పెట్టి రాజకీయాలకు అతీతంగా మనము రైతులం మన మనుషులం కనీసం ఈ ప్రభుత్వాలు ఓగాయనంటాడంట డైరెక్ట్ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు గారి నుండే మాకు ఆదేశాలు ఉన్నాయి ఎమ్మెల్యే శ్యాంబాబు గారు మేము డైరెక్ట్ చెప్తా ఉన్నాం మీరు మేము ఓట్లేసింటేనే ఎమ్మెల్యే అయినారు మీరు మేము ఓట్లు వేసింటేనే ఎమ్మెల్యే అయినారు తర్వాత మీకు ఇలాంటి అక్రమ మైనింగ్ మీరు కింద కొమ్ము కాస్తే మీకు రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా పుట్టగతులు ఉండవని చెప్పేసి ఇందు మూలంగా తెలియజేస్తూ ఖచ్చితంగా ఇప్పటికైనా కూడా ప్రభుత్వం స్పందించి రైతుని బతికించండి రైతు లేదు ఈ దేశం లేదు అని చెప్పేసి తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు కృతజ్ఞత ఈశ్వరెడ్డి పాలెడ్డి లింగాలపల్లె గ్రామం నాకు ఒక నాలుగు ఎకరాల పొలం ఉంది భూమి అందులో అక్కడ వెళ్ళే మైన్స్ వల్ల మా పొలానికి చాలా ఇబ్బందికరమైన డస్ట్ వస్తుంది ఆ డస్ట్ నుంచి పైరు మీద పడినట్టే పైర అయిపోతుంది అందువలన ఆ మైన్స్ని మేము వ్యతిరేకిస్తున్నాము దయచేసి అధికారుల వాళ్ళకి ఎవరు కానీ సర్వ హక్కులు ఇచ్చి వాళ్ళకు పంచుతున్నారు మా పొలం మీద మా పొలాలు పాడైపోతున్నాయి కాబట్టి దీనిపైన చర్య తీసుకోవాలని ఎంఆర్ఓ గారిని కోరుతున్నాం వెంకరెడ్డి మా బుక్కాపురం గ్రామం బుక్కాపురం గ్రామం లింగాలపల్లె రెండు గ్రామ పంచాయతీకి సంబంధించిన గ్రామాలు మొన్న ఆరో తేదీ బుక్కాపురం గ్రామంలో ఎంఎస్ ఇన్ఫినిటీ మైన్స్ అనేవాళ్ళు గ్రామసభ ప్రజాభిప్రాయ సేకరణ సిల్కా సిలికాశాంతి కోసం డోలోమైట్ కోసం ప్రజాభిషా ప్రజాభిప్రాయ సేకరణ పెట్టడం జరిగింది అది కూడా ఎక్కడ పెట్టినారు గ్రామంలో పెట్టాల్సిన సభను తీసుకెళ్ళి నాలుగు గ్రామానికి ఐదు కిలోమీటర్ల దూరంలో కుండలో పెట్టినారు అడవిలో అంటే అక్కడ ప్రజలు ఎవరు రాలే ఒక పదహైదు మంది రైతులమే పోయినాం రైతుల వాణి ఎవరు వినిపించకూడదు మాకు తెలియదు అన్నట్టు వాళ్ళే ఎక్కువ వేసుకొని వాళ్ళు ఒక నూట నూట యాభై మంది వచ్చినారు దీని మీద మేము అధికారులను కూడా అడిగినాం ఎందుకు మీరు గ్రామంలో మీటింగ్ బిడ్డలని పెట్టామంటే వాళ్ళ మీరు కలబుల్లి మాటలు చెప్పి మూడు గ్రామాలు అది అది అని చెప్పి ఏదో దాన్ని దాటవేసి దోర చేసినారు మా గ్రామం విలువైన పొలాలు ఆ మైనింగ్ రెండు పొలాల రెండు పక్కల రెండు పాయలు ఉంటుంది మా ఊరి పొలం ఆ రెండు పాయల్లో మధ్యలో కుండ ఉంది ఆ కుండలో మైనింగ్ ఇప్పుడు మైనింగ్ పెడుతున్నారు దానివల్ల బ్లాస్టింగ్ చేయడం వల్ల ఇంతకుముందు ఇంతపు భూషణ్ కుమార్ అనే వాళ్ళ మైనింగ్ పెట్టినప్పుడు కూడా మేము చాలా ఇబ్బందులు పన్నాం చాలా లాగమైనవి దాదాపు పశువులు కూడా ఒక నలభై ఆవులు జీవాలు కూడా చనిపోవడం జరిగింది ఇది ఈ విధంగానే కంటిన్యూ అయితే మా గ్రామ భవిష్యత్తు ప్రశ్నార్థకమవుతుంది దానివల్ల మేమందరం మేమే కాదు ఊర్లో అందరూ కూడా రైతులు దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము అధికారులు కూడా దీని మీద దృష్టి పెట్టి మానవతా దుఃఖపథంతో దీన్ని ఆలోచన చేసి ఇంకా పెద్ద ఎత్తున త్వరలో కూడా దీన్ని ఇంకా అభివృద్ధి చేసి కలెక్టర్ దృష్టికి ఇంకా ఇంకా అంత అంతైతే మేము హైకోర్టు కూడా పోతాం దీనికి ఎటువంటి ఈ విషయంలో ఎటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు ఖచ్చితంగా అందరం కలిసి పోరాడతాం ఎక్కడ తగ్గేది లేదు లారీలు వస్తే కూడా దానిని ఎనికి పంపించి అడ్డుపడతాం రేపు పొద్దున ఎటువంటి ఈ మైనింగ్కి ఎటువంటిది జరిగినా మేము జరగనేమో అని సభాముఖంగా తెలియజేస్తున్నాం నా పేరు మాధల్ లింగాలపల్లె కులాలకి ఇబ్బంది లేకుండా ఇటువంటి మైన్తో రానివ్వకుండా కోరుకుంటున్నాము ఎమ్మార్ఓ గారి ఈ మైనింగ్ వలన మాకు దాతాలపై ఈరోజుగా రాళ్ళు బాధ్యత కూడా తప్పించుకొని తిన్నాము ఎప్పుడు పసులకు దెబ్బలు అయ్యలే ఇప్పుడు కానీ మళ్ళీ అదే శిక్షణ వాళ్ళు పెట్టినారు కాకపోతే దాన్ని నుంచి మనం ఎవరైనా కానీ అమ్మారో కానీ దాటివో కానీ అంత దాన్ని వాళ్ళు దాన్ని సమర్పణ చేసుకొని దాని ఏమి కూడా చేయకొని